దేవునామమునకు మహిమ కలుగునుగాక. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనము. నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. దేవుడి వాక్యము ద్వారా నేడును మనతో మాట్లాడి మనము పాపమును అసహ్యించుకునే వారముగాను బహు జాగ్రత్త కలిగి వాక్యానుసారముగా పొరుగువారిని ప్రేమిస్తూ వర్ధిల్లే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. దేవుని చేత దావీదునొద్దకు పంపబడిన నాతాను వెళ్ళి దావీదు చేసిన పాపము అతనికి అర్థమగునట్లు చేసి దేవుడు కలుగుజేయు శిక్షను అతనికి తెలియజేస్తూ ఉన్నాడు. 11వ వచనంలో ప్రారంభమైన ఈ మాటలు జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, నీవు వేరే వారి ఇంటికి కీడు చేశావు కాబట్టి నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును అన్నాడు ప్రభు. ప్రియ సహోదరుడా, సహోదరి, అన్యాయము చేసిన వానికి ఖచ్చితంగా తీర్పు తీర్చే దేవుడు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఎలా ఉంటుందో పాపమునకు శిక్షను ఆకర్షించే శక్తి అలా ఉంటుంది. అది చాలా సహజము. భూమికి ఆకర్షణ శక్తి, గురుత్వాకర్షణ శక్తి ఉండటం ఎంత సహజమో పాపము శిక్షను ఆకర్షించటం అంతే సహజం. God is a mathematician. దేవుడు గణిత శాస్త్రజ్ఞుడు. దేవుడు లెక్కలు తప్పవు. గమనించండి, ఇక్కడ దావీదు వేరే వారి ఇంటికి అపాయము కలుగజేశాడు. వేరే వారి కుటుంబంలో నెమ్మది లేకుండా చేశాడు. కాబట్టి తన కుటుంబంలో, తన కుటుంబము ద్వారానే, తన ఇంటి వారి మూలముననే అతనికి అపాయం కలుగుతుంది అన్నారు ప్రభు. వేరే అతని భార్యకు అతడు అన్యాయం చేశాడు గనుక నీవు చూచుచుండగా నీ భార్యలను తీసి నీ చేరువ వారికి అప్పగించెదను అన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, అన్యాయము చేసిన వానికి దేవుడు తీర్పు తీర్చే దేవుడు. నూతన నిబంధన విషయంలో నుండి మనం చూచినట్లయితే, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించుమన్న ఆ ఆజ్ఞను దావీదు తప్పిపోయాడు. నీ పొరుగువానిదేదియో ఆశింపకము అన్న ఆజ్ఞను తప్పిపోయాడు. నరహత్య చేయకూడదన్న ఆజ్ఞను తప్పిపోయాడు.
ఆ తర్వాత వచ్చిన మనం చూచినట్లయితే, నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివి, కానీ ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతును అన్నారు. ఎంత విచారమో చూడండి. ప్రియ సహోదరుడా, సహోదరి, రహస్యమైనది ఏదీ బయలుపరచబడకపోదు అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ రహస్యముగా పాపము చేయుచు నేను రహస్యంగా చేస్తున్నాను, ఏం తెలుస్తుందిలే అని అనుకుంటున్నారేమో. కానీ రహస్యమైనది ఏది కూడా బయలుపరచబడకుండా ఉండదు. ఈ మధ్యకాలంలోనే ఎప్స్టీన్ ఫైల్స్ అనేది ఇంటర్నెట్లో ఎంత ప్రకంపనలు సృష్టిస్తుందో మనం గమనిస్తూనే ఉన్నాం. ఒక వ్యక్తి తాను నిర్మించిన చీకటి సామ్రాజ్యంలో చేసిన పాపాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. అవి డాక్యుమెంట్స్ రూపంలో, వీడియోస్ రూపంలో ప్రపంచంలో సంచలనం కలిగిస్తూ ఉన్నాయి. ఎంతో గొప్ప గొప్ప వారి పేర్లు అందులో రాయబడ్డాయి. ఎంతోమంది గొప్ప గొప్ప వారి వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. వారు చేసిన అకృత్యాలు, చిన్నపిల్లల పట్ల వారు ప్రవర్తించిన అసహ్యమైన రీతి ఎంత విచారం. వారు సమాజంలో పెద్ద మనుషులే, కానీ వారు చేసిన పాపము బట్టబయలైంది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆదాము అవ్వలు రహస్యంగానే చేశారు, కానీ అది బహిర్గతం చేయబడలేదా? ఆకాను రహస్యంగానే ఆ షినారు వస్త్రాన్ని, అదేవిధంగా 200 తులముల వెండి, 50 తులముల బంగారము జాగ్రత్తగా తీసుకొచ్చి తన గుడారంలో దాచిపెట్టుకున్నాను. ఈ విషయం ఎవరికీ తెలియదు. నేను వాగ్దాన దేశం వెళ్ళాక దీనితో నేను వస్తువులు చేయించుకుంటాను, వస్త్రములు కుట్టించుకుంటాను అని అనుకున్నాడేమో. కానీ ప్రభు అది బహిర్గతం చేయలేదా? ప్రియ సహోదరుడా, సహోదరి, పాపము రహస్యంగా జరుగుతుందేమో కానీ దాని పర్యవసానము బహిర్గతమవుతుంది. అది తేటతెల్లమవుతుంది. అది చాలా స్పష్టంగా ప్రపంచానికి తెలుస్తుంది. అననీయ సప్పీరాలు ఎంతో రహస్యంగానే డబ్బును దాచిపెట్టారు. మిగిలింది మాత్రమే తీసుకుని వచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టారు. భార్యాభర్తల మధ్య జరిగిన ఆ రహస్యమైనది బహిర్గతం చేయబడలేదా? కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు ఎంత ఖచ్చితంగా లెక్క చూచే దేవుడంటే చూడండి, అరషేకేలు పన్ను వసూలు చేసేవారు ప్రభువునొద్దకు వచ్చినప్పుడు ప్రభువు పేతురును పంపించి గాలము వేయమన్నప్పుడు గాలములో ఆ చేప వచ్చింది. ఆ చేపలో ఎంత ఉందండి? అరషేకేల, 2 షేకేళ్ల, 5 షేకేల్సా, 10, 100 ఎన్నున్నాయి? ఒకటే ఉంది.
ఆ ఒకటి ఎందుకంటే అరషేకేలు ఆయనకు, అరషేకేలు పేతురుకు. దేవుడు ఎంత ఖచ్చితమైన లెక్క చూచే దేవుడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ ఇతరులకు మనం అన్యాయం చేస్తున్నామేమో, దేవుడు లెక్క చూచే దేవుడు. నాణెమునకు మరొక వైపు ఒకవేళ నీవే అన్యాయం పొందుతూ ఉన్నావేమో, నీవే ఇబ్బంది పడుతూ ఉన్నావేమో, నీకే వారు మోసం చేశారేమో, అన్యాయం చేశారేమో, ఇబ్బంది పెట్టారేమో, బాధ పెట్టారేమో, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేశారేమో, నిన్ను అవమానిస్తున్నారేమో, నిందిస్తున్నారేమో, నిన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా శారీరకంగా, మానసికంగా తృణీకరిస్తూ ఉన్నారేమో, వేదన పెడుతూ ఉన్నారేమో, దేవుడు లెక్క చూచే దేవుడు, ప్రతీకారము తీర్చే దేవుడు. పాపమునకు శిక్ష తప్పదు. అందుకనే మన కొరకు ఆయన సిలువలో బలి అయ్యాడు. ఆయన సిలువలో తన రక్తమును చిందించాడు. Sin attracts punishment. పాపమునకు శిక్ష పడాల్సిందే. అయితే మన పాప శిక్ష ఆయన మీద పడింది. ఎంత గొప్ప ప్రేమ ప్రభువుదో ఒక్కసారి అర్థం చేసుకోండి. అయితే 14వ వచనం చూసినప్పుడే 13వ వచనంలో నేను పాపం చేశానని దావీదు అన్నాడు, పశ్చాత్తాపపడ్డాడు. కానీ 14, 15 వచనాల్లో ఇంకా అతడు చేసిన పాప శిక్ష కొనసాగుతూనే ఉంది. అదేమిటంటే, పాపము చేసిన వ్యక్తి దేవుని నామము దూషించటానికి కారణమవుతాడు, హేతువవుతాడు. 15వ వచనం చూసినట్లయితే, గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు ఈ నాతాననే ప్రవక్త. పాపమునకు చివరగా వచ్చేది, పాపమునకు వచ్చే జీతము మరణము. అందుకని రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెను, అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అని వ్రాయబడింది. పాపము ద్వారా మరణము. ప్రియ సహోదరుడా, సహోదరి, కాబట్టి ఇతరుల పట్ల పాపము చేయకూడదు. నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించుము అనే మాటను మనం శిరసా వహించాలి. అలా చేయనట్లయితే పాపమునకు శిక్ష విధించబడుతుంది. అదేవిధంగా దేవుడు లెక్క చూచే దేవుడు. ఇతరులకు ఏం చేస్తామో అదే మనం పొందుకుంటాం. ఏమి విత్తుతామో దానినే కోస్తాము. కాబట్టి ఇతరులకు మేలు చేద్దాం, ప్రేమను విత్తుదాం, దయను విత్తుదాం, కరుణను విత్తుదాం, మంచితనము చేద్దాం, ప్రభువు ప్రేమతో జీవిద్దాం.
అప్పుడు మనం కూడా ప్రభు యొక్క నిత్య జీవములో పాలు పొందగలం. ప్రభు నేర్పించింది ఇదే కదా, దేవునిని ప్రేమించు, నీ పొరుగువానిని ప్రేమించు. నేను దేవుణ్ణి ప్రేమిస్తాను, నా పొరుగువానికి కీడు చేస్తాను అంటే అది భక్తి కాదు కదా. నేను నా పొరుగువానికి మేలులు చేస్తాను, సమాజ సేవ చేస్తాను, నా జీవితాన్ని అంకితం ఇచ్చుకుంటాను, కానీ దేవునిని నేను లెక్క చేయను అంటే అది కూడా సరిపోదు కదా. నీతి కార్యములతో పరలోక రాజ్యము చేరలేము కదా. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, do you live a balanced Christian life? సమతూకమైన క్రైస్తవ జీవితాన్ని, సంపూర్ణ క్రైస్తవ జీవితాన్ని నీవు జీవిస్తూ ఉన్నావా? ప్రేమించాల్సిన రీతిగా ప్రభువును ప్రేమిస్తూ ఉన్నావా? వాక్యానుసారంగా నీ పొరుగువానికి మేలు చేసి ప్రేమిస్తూ ఉన్నావా? పాపము శిక్షను ఆకర్షిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం గల దేవ, పాపం వలన కలిగే శిక్షను గురించి మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభువా, ఎవరైతే ఇంకా పాపంలో ఉన్నారో, ఇంకా డెలిబరేట్గా పాపం చేస్తూ ఉన్నారు, ఏం కాదులే అనుకుంటూ ఉన్నారు, అన్యాయం చేస్తూ ఉన్నారు, అక్రమం చేస్తూ ఉన్నారు, ప్రభువా పరులకు కీడు చేస్తూ ఉన్నారు, ఒక్కసారి వారితో నీవే మాట్లాడండి ప్రభువా. ఎవరైతే పాపం చేస్తున్నారో పశ్చాత్తాపపడి దానిని విడిచే కృపను దయచేయండి. ఎవరైతే ప్రభు ఇతరుల చేత ఇబ్బందికి గురవుతూ ఉన్నారో, శ్రమలకు గురవుతూ ఉన్నారో, అన్యాయమునకు గురవుతూ ఉన్నారో వారి పట్ల నీవే ప్రతీకారము తీర్చే దేవుడు అని, ఏ చేతులతో అయితే ఏదెను వనములోనికి తీసుకుని వచ్చారో అదే చేతులతో వారిని వెళ్ళగొట్టారనే సత్యాన్ని మేము తెలుసుకున్న వారమై నిన్ను వలె పొరుగు వానిని ప్రేమించమన్న ఆజ్ఞ చొప్పున జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. రక్షక మెటుకు ప్రతి ఒక్కరూ నిన్ను ప్రేమిస్తూ, పొరుగువారిని ప్రేమిస్తూ, నీ ప్రేమను కనపరుస్తూ సంఘమునకు సమాజమునకు మేలు చేసేవారుగా జీవించే కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రభువా. మెటుకు క్రైస్తవుడు మేలు చేయువాడు గనక మేలు చేయు జీవితమును జీవిస్తూ వర్ధిల్లే కృప, సంఘమునకు సమాజమునకు మేలు చేసే జీవితము ప్రతి క్రైస్తవుడు జీవించినట్లు కృపచూపుమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.